హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా చాలా టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీ అండి. aloo pockets అండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఈ aloo pockets ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేనే కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నా మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడు నేను aloo pockets simple and easy ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. aloo pockets కోసం నేను గోధుమ పిండితో చేస్తున్నానండి ఇవి. మీరు కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చు, కానీ నేను హెల్తీగా ఉండాలి, పిల్లలు తింటారు కాబట్టి నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలో రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసి ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం పూరీకి చపాతీకి అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలండి పిండిని. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత ఈ ఆలు పాకెట్స్లోకి స్టఫింగ్ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకోండి, ఒకటి లేదా రెండు. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన టొమాటోస్ అండి, అలాగే సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు. వీటన్నిటిని బాగా ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి. కుదిరితే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి. వీటన్నిటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కొంచెం మగ్గించుకున్న తర్వాత ఈ aloo pockets అంటున్నాం కాబట్టి దీనిలోకి నేను ఆలుగడ్డలు ముందే ఇలా ఉడికించి పెట్టుకున్నానండి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలను కూడా ఈ ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేగనవసరం లేదండి, ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను రుచికి సరిపడా కారము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే మీరు స్పైసీనెస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే పావు స్పూన్ గరం మసాలా వేస్తున్నాను.
పావు స్పూన్ చాట్ మసాలా అండి. ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఇలాంటి రెసిపీస్కి చాట్ మసాలా చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు పావు స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నిటినీ ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, స్టఫింగ్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంచెంసేపు చల్లార్చుకుందాం. ఈ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూరి పిండి ఉంది కదా, దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాల్ తీసుకొని పైన కొంచెం పొడి పిండి అద్దుకుంటూ ఇలా చపాతీ కర్రతోటి రోల్ చేసుకుంటూ కొంచెం చిన్న సైజుగా చేసుకోండి రోల్. మరీ పెద్దగా చేసేయద్దు, కట్ చేసినప్పుడు ఇలా ఎక్స్ట్రా పోతుంది కాబట్టి చిన్న బాల్స్ చేసుకొని ఇలా చిన్న రౌండ్ చేసుకొని నైఫ్ తోటి మనం స్క్వేర్ టైప్లో కట్ చేసుకోవాలండి, పలకలాగా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు నాలుగు వైపులా స్క్వేర్ టైప్లో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఆలు స్టఫింగ్, దీంట్లో వేసుకోవాలి. ఇలా మధ్యలో పెట్టుకొని నాలుగు వైపులా ఇలా తడి తడి చేసుకోవాలండి నీటితోటి. అప్పుడు మనం ఇలా ఫ్లిప్ చేసినప్పుడు ఆ మూలలు అనేవి మంచిగా అంటుతాయి. అందుకోసమని నేను కొంచెం నీళ్ళతోటి తడి చేశాను. ఇలా వేళ్ళతోటి స్ప్రెడ్ చేసినట్టుగా చేసి ఫోక్ తోటి ఇలా చిన్న చిన్న ఘాట్లు లెక్క పెట్టుకుంటే అదొక డిజైన్ లాగా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత వీటన్నిటిని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ తీసుకుందాం. ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలూ పాకెట్స్ని ఈ ఆయిల్లో వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. చూసారు కదా, రెండు వైపులా పూరికైతే మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ ఆ ప్రాసెస్ కాలితే సరిపోతుందండి. పైన వరకు లోపల ఆల్రెడీ స్టఫింగ్ మనం ఫ్రై చేసి పెట్టాం కాబట్టి పైన క్రిస్పీగా వస్తే సరిపోతుంది. దీన్ని ఒక పేపర్ వేసి దాని మీద ఇలా పక్కన పెట్టుకుంటే ఆయిల్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే అది పీల్చి చేసుకుంటుంది. ఇలాగే మనం మిగతావన్నిటిని ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలా ఒక్కొక్కటిగా లేదా రెండు రెండు మనకి ఆయిల్ ఆయిల్లో పట్టేని వరకు వేసుకొని దోరగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్నింటినీ కాల్చుకొని పక్కన తీసుకోవడమే. చూసారు కదా, ఎంత సింపుల్. ఇలా అన్నిటినీ కాల్చి పక్కన ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఎంత బాగా క్రిస్పీగా చాలా చాలా బాగా వచ్చాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూడ్డానికి ఏదో వెరైటీ లాగా ఉన్న అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్రిస్పీగా ఉంటుంది. లోపల పెట్టిన స్టఫింగ్ అంతా మనం ఇలా పిల్లలకి వెరైటీగా ఇస్తే తినడానికి కూడా వాళ్ళు చాలా ఇష్టపడతారు. చూసారు కదా, ఇలా ఏదన్నా టమాటా కెచప్తో కానీ సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే ఈ aloo pockets చాలా చాలా టేస్టీగా ఉంటాయి. రుచి కూడా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఎంత వంట రాని వాళ్ళు సైతం చేసుకోవచ్చండి. అంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకుంటాను. కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోస్ అన్నీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ ఎలా ఉందో నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా పిల్లలకి ఇన్స్టెంట్గా స్కూల్ నుంచి రాగానే ఏమైనా చేయమని అడిగితే ఇలా చేసి పెట్టండి. ఒకటికి రెండు మూడు తింటారండి పిల్లలు, అంత టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. కాబట్టి తప్పకుండా చేసి పెట్టుకోవచ్చు పిల్లలకి. ఓకేనా? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని please do subscribe. Thank you.